రేవంత్ రెడ్డి తుగ్లక్ పాలన కారణంగా అధికారులు ప్రజల చేతిలో దాడులకు గురవుతున్నారని, కాంగ్రెస్ పార్టీ నీచ రాజకీయాల వల్ల ఇలా జరుగుతుందని మంతిని మాజీ ఎమ్మెల్యే పుట్టమధు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంతిని పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పుట్టమధు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం పదకొండు నెలలు గడుస్తున్నా సంక్షేమ పథకాలు అమలు చేయలేదని, ఎలా ఉత్సవాలు నిర్వహిస్తారని కాంగ్రెస్ పార్టీని పుట్టమధు నిలదీశారు. మేనిఫెస్టో చైర్మన్ ఉన్న మంత్రి శ్రీధర్ బాబు ఇక్కడి ప్రజలకు సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు కాంగ్రెస్ ప్రజావంచన దినాలుగా ప్రకటిస్తూ నిరసనలు వ్యక్తం చేస్తామని పుట్టమధు మీడియా సమావేశంలో తెలిపారు.
బీఆర్ఎస్ పార్టీ మంత్రి నియోజకవర్గంలో నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు కాంగ్రెస్ ప్రజా వంచన దినాలుగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తల తల్లిదండ్రులే అడుగుతా ఉన్నారు, అరే నీ కాంగ్రెస్ కోటేసిన బిడ్డ నాలుగు వేల పెన్షన్ ఏదని. వాళ్ళ భార్యలు అడుగుతా ఉన్నారు, ఏమైనా బాగా చెప్తే కదా కాంగ్రెస్కు ఓటేస్తే ఇరవై ఐదు వందలు వస్తాయంటివి కదా. ఈ రెండు వందల యూనిట్ల కరెంటు కూడా మొత్తానికే ఆగిపోయింది. అది వాటికినే దబాయించి మేము రుణమాఫీ చేసినాం, రుణమాఫీ చేయలేదని ఇరవై లక్షల మందికి ఇవ్వాలని ఒకరు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని మొత్తం మందికి ఇయ్యలేదని ఒకరు. మీరే ద్వంద్వ వైఖరితోటి మీ క్యాబినెట్లనే మీ ఎమ్మెల్యేకు మీకే పొంతన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలను అయోమయానికి గురి చేస్తూ ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి ఏ పథకం కూడా నిజంగా దుర్ దురదృష్టం ఏంటంటే రెండు వేల రూపాయల పెన్షన్ కూడా రెండు నెలలు ఎగ్గొట్టారు. నిజంగా గా వృద్ధుల పెన్షన్ ఎగ్గొట్టినటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉంటుందా అని వాళ్ళు మేము అడుగుతా ఉన్నాం. కానీ వాళ్ళ దురదృష్టం, నేనైతే నా రాజకీయ జీవితం దాదాపు ముప్పై సంవత్సరాల పైబడి నేను చూస్తూ ఉన్నాను, ప్రజా జీవితంలో ఉన్నాను. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి తెలుగు రాష్ట్రాలలో ఇప్పటి వరకు కలెక్టర్ మీద దాడి అనేదే లేదు. బ్యూరోక్రసీకి ఈ దుస్థితి పడితే మీ చర్యల వలన, మీ యొక్క నిర్ణయాల వలన ఇలా ఐఏఎస్ ఐపీఎస్లకే భద్రత లేకపోతే మీరు తీసుకునే తుగ్లక్ నిర్ణయాల వల్ల, పిచ్చి నిర్ణయాల వల్ల, పిచ్చి మాటల వలన ముఖ్యమంత్రిని చూస్తే వాళ్ళ నవ్వుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రానికి ఎంచుకున్నటువంటి ముఖ్యమంత్రి గీ మాటల పొద్దు లేస్తే గలీజ్ మాటలు, పిచ్చి పిచ్చి మాటలు. నిన్న కూడా మళ్ళీ అదే మాట అంటే దెబ్బలవుతున్నాయి అధికారులకు, ఇక్కడనే వాళ్ళకు వట్టి సర్టిఫికెట్లు ఇచ్చుకుంటూ పెగ్గలు కొడుతున్నాడు. వాళ్ళ కలెక్టర్ మీద దాడి జరిగింది. ఏడబెట్టుకుంటారు మీ తలకాయలు? ఎంతమందిని దబాయిస్తారు?